D S C, sense of self, psychology. స్వయ జ్ఞానం, స్వయ యొక్క జ్ఞానం. మనోవిజ్ఞాన శాస్త్రము, సైకాలజీ. తనను గురించి తాను తెలుసుకోవడం వలన ఏ వ్యక్తి అయినా మంచి జీవనాన్ని గడపవచ్చు. అందువలన ప్రతి వ్యక్తి తన గూర్చి తాను తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. స్వీయ జ్ఞానంలో స్వీయ వర్ణన, స్వీయ గుర్తింపు, స్వీ స్వీయ భావన, ఆత్మభావన, స్వీయ గౌరవం, ఆత్మగౌరవం, సామాజిక పోలిక, అంతర్గతీకరణం మరియు స్వీయ నియంత్రణ మొదలగు వాటి గురించి తెలుసుకోవాలి. సెల్ఫ్ డిస్క్రిప్షన్, స్వీయ వర్ణన. తనను తాను గుర్తించి తాను వర్ణించుకోవడమే స్వీయ వర్ణం అవుతుంది. ప్రతి మనిషి ఒక అద్వితీయ వ్యక్తి. తన ప్రవర్తన, పనిచేసే విధానం, కుటుంబంలో సమాజంలో ప్రవర్తించే విధానం వంటి అన్ని విషయాలలో వ్యక్తిగత పద్ధతులు ఉంటాయి. తన గూర్చి తాను తెలియజేస్తే తన లోటుపాట్లు సరిచేసుకోవచ్చు, మార్పు చేసుకోవచ్చే అవకాశం ఉంది. ఒక వ్యక్తి గురించి తెలుసుకోవాలంటే తన స్వయం అభిప్రాయం, స్నేహితులు అభిప్రాయం, తల్లిదండ్రులు అభిప్రాయం, ఇతర కుటుంబ సభ్యుల అభిప్రాయం తెలుసుకోవాల్సి ఉంటుంది. స్వీయ వర్ణంలో ఈ విధంగా అందరి అభిప్రాయాల ద్వారా తాను ఎలాంటి వ్యక్తో తెలుస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే నిశ్చితంగా అభిప్రాయాలు వెల్లడి పడితేనే వ్యక్తి తనలోని బలాలు, బలహీనతలు తెలుసుకొని బలహీనతను తొలగించుకొని బలాలను మెరుగుపరుచుకునే అవకాశం ఉంటుంది. సెల్ఫ్ రికగ్నిషన్, స్వీయ గుర్తింపు. తనను గూర్చి తాను గుర్తించడం స్వీయ గుర్తింపు అవుతుంది. ఇది ముఖ్యంగా మూడు విషయాలను గుర్తించి తెలియజేస్తుంది. మొదటిది వ్యక్తిగతం. నీ గురించి ఇతరులు ఏ విధంగా తెలుసుకుంటారు, వ్యక్తిగత విధం, తీరు, వ్యక్తిగత గౌరవం మొదలైనవి. రెండవది నీ నీ యొక్క మొత్తం సామర్థ్యం, తద్వారా ఏం చేస్తాం. మూడవది కొన్ని సామా సాధారణ విలువలు, న్యాయ నియమాలు మొదలగునవి తెలియజేస్తుంది. ఇతరులు గుర్తించాలని, పొ పొగడ పొగడాలని అందరూ కోరుకుంటారు. అన్ని రంగంలో రాణించేందుకు చేసే పని తీరును ఇతరులు మెచ్చుకోవాలని తాపత్రయపడతాం. ఇది ముఖ్యమైన మానసిక వాంఛ.
సెల్ఫ్ కాన్సెప్ట్, స్వీయ భావన, ఆత్మభావన. పిల్లల్లో ఉత్తర బాల్యదశలో ఆత్మభావన ఏర్పడుతుంది. ఒక వ్యక్తి తన గురించి తాను గుణాలు మరియు తన నమ్మకమే స్వీయ భావన. స్వీయ భావన అంచనా ద్వారా తన మూర్తిమత్వాన్ని మలుచుకోవచ్చు, ప్రవర్తన సమాజానుకూలంగా మార్చుకోవచ్చు, సంఘం ఆమోదింపబడే రీతిని మనుగడవచ్చు. కుటుంబ పరిసర, పాఠశాల మొదలైనవ ఆత్మభావన ప్రభావం చేస్తుంది. ఆత్మగౌరవం, స్వీయ గౌరవం. ఆత్మగౌరవం అంటే తనను తాను ఎలా ఉండాలో తెలుసుకోవడం. దీన్ని అంతస్తు గౌరవం అని కూడా అంటారు. తనకు తాను గౌరవించుకొని ఇతరులకు తనను గౌరవించాలని కోరుకుంటారు. సమాజంలో గుర్తింపు, గౌరవం కావాలని, అంతస్తులో ఉన్నాయని అందరూ అనుకోవాలా అనుకునేలా ఉండాలని ప్రయత్నం చేస్తారు. సెల్ఫ్ ఎస్టీమ్, స్వీయ గౌరవం, ఆత్మగౌరవము. మమ్మల్ని మనం అంచనా వేసుకోవడాన్ని ఆత్మగౌరవం లేదా స్వీయ గౌరవం అనవచ్చు. ఎవడైతే ఈ అంచనా అనుకూలం లేదా వ్యతిరేకత ఉందో అప్పుడు మమ్మల్ని ఎందుకు పనికిరాని వారిలాగా, అసమర్థులుగా మరియు దురదృష్టవంతులుగా భావించుకొని తన ఆత్మగౌరవం, స్వీయ గౌరవం బలహీనత బలహీన పరుచుకోవడం జరుగుతుంది. అందువలన మూర్తిమత్వంలో ఒక ముఖ్యమైన భాగంగా ఉండి మన పెరుగుదలలో వికాస బాల్యం దశ నుండి ప్రారంభమవుతుంది. దీనినే రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. స్ట్రాంగ్ హై సెల్ఫ్ ఎస్టీమ్, దృఢమైన లేదా ఉన్నత ఆత్మగౌరవము. ఇది చాలా ముఖ్యమైనది, ఎందుకనగా జీవితంలో అనేక సవాళ్లను ఎదుర్కోవడానికి పునాది వేయబడుతుంది. ఆత్మగౌరవం పెంపొందించుకోవడం వల్ల విశ్వాసం, ఆత్మస్థైర్యం, జీవితం ఎదురయ్యే సమస్యలకు ఆత్మవిశ్వాసం, ఆత్మస్థైర్యం ఎదుర్కోగలుగుతారు. అందువల్ల ఇది చాలా కీలకమైనది మరియు జీవితం పట్ల సానుకూల దృక్పథాలు కలిగిస్తుంది.
వీక్ లో సెల్ఫ్ ఎస్టీమ్, బలహీనమైన లేదా నిమ్న ఆత్మగౌరవం. జీవితం పట్ల అసంతృప్తి, తీవ్రమైన వ్యతిరేక భావనమును కలిగి చేతకానితనాన్ని పొంది అభ అభద్రతగా ఉండడం జరుగుతుంది. దీనివల్ల జీవితం దుఃఖమయంగా, అభద్రతగా మరి బలహీనమైన అవిశ్వాసమును కలిగి ఉండటం జరుగుతుంది. ఆత్మగౌరవాన్ని పెంపొందించడానికి పాటించవలసిన అంశాలు: ప్రతికూల ఆలోచనలు వదిలి సానుకూలంగా ఆలోచించాలి. ప్రతిరోజు ఉదయం లేవగానే తనకు తాను గౌరవించుకొని ఇతరులు గౌరవించాలి. బల్ బలహీనతలను తెలుసుకొని ఇతరులను చర్చించి వాటిని అధిగమించాలి. ఇతరుల మీద ఆధారపడడం తగ్గించాలి. మనకు మనం నిలు నిలువనిచ్చుకోవాలి. మమ్మల్ని మనం ప్రతికూలంగా చూసుకోకూడదు.